జాతిపిత మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా రుద్రంగి మండల కేంద్రంలోని గాంధీ విగ్రహానికి కాంగ్రెస్ పార్టీ నాయకులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ నేటి యువత గాంధీజీ మార్గంలో నడవాల్సిన అవసరం ఎంతైనా ఉందని పేర్కొన్నారు. శాంతి, అహింస మార్గాలే విజయానికి నాంది అని, దేశానికి స్వతంత్రాన్ని తీసుకురావడంలో కీలక భూమిక పోషించిన గొప్ప పితామహుడని కొనియాడారు. గాంధీజీ కలలు కన్న రామరాజ్య స్థాపన కోసం కాంగ్రెస్ పార్టీ కృషి చేస్తోందన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ జడ్పీటీసీ గట్ల మీనయ్య, బీసీసీఎల్ అధ్యక్షుడు గండి నారాయణ, ఆలయ చైర్మన్ కొమిరే శంకర్, మండల ఉపాధ్యక్షుడు తర్రె మనోహర్, డీసీసీ కార్యదర్శి తర్రే లింగం, గడ్డం శ్రీనివాస్, నాయకులు ఎర్రం గంగా నర్సయ్య, గండి అశోక్ తదితరులు పాల్గొన్నారు.
Mahatma Gandhi, Mahatma Gandhi, Mahatma Gandhi, Mahatma Gandhi, Mahatma Gandhi Amar high, Amar high.
రుద్రంగి మండల కేంద్రంలో మహాత్మా గాంధీ వర్ధంతిని ఈరోజు హనుమాన్ temple వద్ద నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, గాంధీ కలలుగన్న స్వరాజ్యం కోసం, అదేవిధంగా అహింస అహింసే చెడు మార్గంగా భావిస్తూ, అదేవిధంగా రానున్న భవిష్యత్ తరాలకు బాటలు వేస్తూ అనేక రకాలుగా మార్గ మార్గదర్శకాలు చూపించినటువంటి గాంధీ వర్ధంతిని ఈరోజు జరుపుకోవడం జరిగింది.
ఈరోజు రుద్రంగి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుల సమక్షంలో మహాత్మా గాంధీ గారి వర్ధంతిని జరుపుకోవడం జరిగింది. మహాత్మా గాంధీ గారు ఏదైతే స్వతంత్ర పోరాటంలో శాంతియుత మార్గంలో ఏదైతే స్వతంత్రాన్ని మన దేశానికి సాధించి పెట్టినారో అతని అడుగుజాడల్లో మనమందరం కూడా అదే శాంతియుతంగా మనం అందరం నడవాల్సిన అవసరం ఉంది. ఏదైతే అశాంతి శాంతియుతంగానే ఏదైనా సాధించుకోవచ్చు అనేది మహాత్మా గాంధీ గారి నినాదం నినాదం కాబట్టి తన అడుగుజాడల్లో మనమందరం దేశ ప్రజలమందరం నడవాల్సిన అవసరం ఉందని కోరుకుంటూ మరొక్కసారి మనం ప్రతి గాంధీ గారిని స్మరించుకోవడం అనేది ఎంతో అవసరం. ఎందుకంటే
ఈరోజు రుద్రంగి మండల కేంద్రంలో మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్న కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ, ప్రెస్ మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి వారు ఏదైతే అహింసే మార్గంగా ముందుకు పోయి మన దేశ స్వాతంత్రం కోసం ఎలాగైతే పోరాడి అహింస ద్వారా మరి సాధించవచ్చు ఏదైనా కానీ కూడా హింసను మరి ప్రేరేపించకుండా ఒక అహింస మార్గంతో మరి దేశాన్ని స్వతంత్రం తీసుకొచ్చడం కాకుండా మరి దేశ ఉన్నత్యానికి ఎంతో పాటుపడ్డ వ్యక్తి మహాత్మా గాంధీ గారు. వారిని ఈరోజు మనం అందరం స్మరించుకోవడం అనేది చాలా సంతోషకరం అయిన బాధాకరం ఉన్నా కూడా ఆ వారి మార్గంలో ప్రయాణించాలని ప్రతి ఒక్కరు కూడా మరి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి శాంతియుత వాతావరణంలో ఉన్నట్టయితే ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉంటారు, మరి అన్ని సౌభాగ్యాలతో ఉంటారు. కాబట్టి మరి అహింస అహింస మార్గం హింస మార్గం కాకుండా అహింస ద్వారా మరి ఏదైనా సాధించవచ్చు అని మనకు అహింస మార్గాన మన ఎన్నో రకాలుగా ఉద్యమాలు చేపట్టి మరి వారు సక్సెస్ అయ్యి ముందుకు పోయిన వ్యక్తి వారిని ఈరోజు మనం మనం భవిష్యత్ తరాలకు కూడా ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి చేసిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.